Hi friends, welcome to our channel. పొగరుబోతు గుర్రం. ఇది ఒక చాలా చక్కటి కథ. ఒక సైనికుడికి ఒక గుర్రం ఉంది. అది చాలా బలమైంది, కానీ దానికి చాలా గర్వం. ఒకరోజు సైనికుడు గుర్రంపై యుద్ధరంగానికి వెళుతున్నాడు. తన యజమానిని యుద్ధరంగానికి తీసుకువెళుతున్నందుకు గుర్రం ఎంతో గర్వపడింది. తోవలో వీపు మీద చాలా బరువు మోస్తూ ఒక గాడిద కనిపించింది. గర్వపోతు గుర్రం తల విదిలించింది. బండగాడిద, తప్పుకో, మేం యుద్ధరంగానికి వెళుతున్నాం. గాడిద తప్పుకుంది. గుర్రం ముందుకు సాగింది. కొన్నాళ్ళు గడిచాయి. మళ్ళీ గాడిద గుర్రం ఎదురుపడ్డాయి. గుర్రం మీద గాయపడిన సైనికుడు, అతని సామాగ్రి అంతా ఉంది. గాడిద గుర్రం దగ్గరగా వెళ్ళింది. కొన్నాళ్ల కిందట బరువు మోస్తున్నందుకు నన్ను బండగాడిద అన్నావు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని అడిగిందది. గుర్రం సిగ్గుతో జవాబు చెప్పలేకపోయింది. ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి కథలు వినడం కొరకు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి చాలా చక్కటి కథలు వింటూ సంతోషాన్ని, ఆనందాన్ని మరియు జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని పొందుతారని ఆశిస్తున్నాను friends. Thank you friends, thank you.